మన మాధవి గారు ఏదో మొత్తానికి కనుక ఓపెన్ చేసి పెట్టించారు. ఏంది ఎర్రగా ఉన్నాయి?
Hi friends, welcome to Madhavi Allagadda. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి, ఏం బాబా వీడియో పెట్టినావు కదా?
పెట్టినా పెట్టినా.
ఏం లేదు ఫ్రెండ్స్, ఏ ఆసుపత్రికి పోయినా ఇక్కడ చూచారు, ఇక్కడ చూచారు, గుండెల మీద ఈపుల పన్ను చూచారు, అదేంటి టెటోకో సోఫా ఏదో
టెటస్కోప్ కాదు కదా, సెటస్కోప్.
నోరు కూడా తిరగడంట, అన్నీ పెట్టి తెచ్చారు. తింటండు మాధవి, తింటండు రక్తం కమ్మింది.
కరెక్టే. తింటుండు మాధవి అంటే డైలాగ్ చెప్తుంటే నాకు అర్థమవుతుంది. ఏడంటే మాకు సార్ అట్నే, ఎందుకంటే మేము మామూలుగా ఆర్ఎంపీ డాక్టర్ల కాడికి పోతాం కదా, ఆయన చెప్పేది అంతే ఏం లేదు. ఇట్లా చూసి అట్లా కింద చూసి చేయి నాడి పట్టుకుంటాడు, పలుసు పట్టుకొని చూస్తాడు అని చూసి అంతా చూసి ముఖం ఇప్పుడు మాధవి పెట్టినట్టు దిగాలు పెట్టి తింతండాలమ్మా మాధవి, నువ్వు తింతండాలమ్మా. ఎవరిని? నన్ను.
నిన్నెందుకు తింటా బావా?
అట్లా మాధవి తినదనుకుంటారు, కానీ తింటనేది పాపం.
చాలా మంది కొంతమంది
ఆమె బాధపడి తినాలని తినేది ఎట్లా బ్రహ్మాండంగా బలంగా తింటుంది తినడం. నేను అన్నందుకు కాదు తినేది, మీరు కామెంట్లు పెడతారు చూడు, మీ కామెంట్లు పోడతలే తింటుంది పాపం.
ఈ కామెంట్లు పోదు తట్టుకెళ్ళ.
అంత మీకు డౌట్ ఉంటే
యూట్యూబ్లో తక్కువ లేదు ఫ్రెండ్స్ విషయాలు అయితే కదా, అంటే నన్ను వదిన అంటారు కదా, ఆయన అన్న ఏమన్నా అత్త తింటాను మా వదిన, నువ్వు కొంచెం అన్నం పెట్టు, ఆయన పెట్టాను, నేను వండుకునేది నేను తినలేనా? తింటాను, అన్నం తింటాను, పైతిండ్లు తింటాను, చేలలో చెట్లలో అంటే ఫ్రెండ్స్ ఏదైనా పెద్దమ్మ కానీ కొంచెం కంది
చెల్లెలు చెట్లలో అంటే అదే, అంటే ఇప్పుడు మనం చెల్లెలు అంటే మీ ఏరియాలో పనికి పోయిన కాడంటే ఇంకా ఇప్పుడు మామూలుగా ఏదన్నా తినేటి ఉంటాయి కదా పచ్చి సరుకులు, చిన్న వేరుశనక్కాయలు అంటే, బుడపప్పులు అంటే ఇవేంటి అవేంటి, బుడపప్పులు అంటే మామూలు వేరుశనక్కాయలు ఇవి ఇంకా అవి బాగా మా సైడ్ కొన్ని తినేటి ఉంటాయి కదా పొలాలలో, చెడవాడ తింటున్నది తిని బ్రహ్మాండంగా సపోటా పనులు గిపట పనులు జామ పనులు గింపలు మాడి పనులు తోటలు ఉన్నాయి మచ్చుగా.
బుడ్డపప్పులు మా సైడ్ బాగా వండుతాయి, జాంపళ్ళు సపోటా పళ్ళు
ఇట్లాంటి వల్ల తింటూనే ఉంటారు. పప్పాయి పనులు గిప్పాయి పనులు బ్రహ్మాండంగా తింటుంది. మళ్ళీ టెన్లో ఏంలే ఏ పట్టించినావా ఇవల్ల బ్రహ్మాండంగా తింటుంది.
అదే
కానీ వాళ్ళు ఇప్పుడు అంటే గతంలో ఇప్పుడు ఇన్స్టాలో కామెంట్ పెట్టే వాళ్ళకైతే తెలియలే, శనివాళ్ళు కూడా వాళ్ళు కూడా అంటారు ఇరుగు పొరుగు పిల్లలు ఏంది సన్నగానే కానీ టిఫిన్ బోలు వేసిపోవాల్సిందే అంటారు. కానీ అంటే వాళ్ళే అంటున్నారు గతంలో ఈమె పని పోతలికి ఏమే తింటుందే లేదమ్మా తల్లి, మళ్ళీ టైర్ ఇప్పుతుంది పంచరుకు అని చెప్పి.
అంటే ఫ్రెండ్స్ తిన్నా తినకున్నా ఏంటంటారు, చింత తెచ్చిన పులుపు తెచ్చాదని చెప్పేసి తిన్నా తినకున్నా పనిలో మటుకు తగ్గేదే లేదనమాట ఒకరికి. అంటే మా ఆయన కూడా అంటాను, నాకన్నా లేదు నీ ఎనర్జీ, నువ్వు అంత రాని చేసి అంటాను. ఏం చేస్తావు
నేను అనడం కాదులే, చాలా మంది ఇన్స్టా వీడియోలలో తిరిగి ఎక్కువ అక్క నీకు ఎక్కడి నుండి వచ్చింది అక్క ఎనర్జీ, రాత్రిలో ఛార్జింగ్ పెడతామ్మా మా పడుకుంటానే నేను సెల్లు రెండు సెల్లు ఛార్జర్లు తీసేసి ఇవాళ చెవులు ఆవుల చెవులు పెట్టి ఆన్ చేస్తాను స్విచ్, ఆటోమేటిక్ సెల్ ఛార్జింగ్ అయినట్టు మాకు ఎనర్జీ వచ్చేస్తుంది. కానీ అటు అనుకుని బుడగిరి పెట్టుకునేది అయితే రియల్ కాదు. అంటే కొందరికి సన్నగానే కానీ శక్తి ఎక్కువ, అంటే మన బిగతరం ఎక్కువ అనమాట, ఎంక బిగతరం ఎక్కువ, కండలు ఎండాలనే కండగా వాళ్ళు ఎందుకు లావు అయి ఉంటారో వాళ్ళని చూసి ఏమనిపించారు తెలుసా, ఏంది రొట్టున్నాడు మంచి ఎత్తి పాదం తరబ్బ అంటారు. ఎత్తి పాదెంగడం కాదు కదా, వాళ్ళ కాలు వాళ్ళు ఎత్తి పక్కన వేసుకోలేరు, ముందు ఎత్తలేరు, అటంటారు వాళ్ళు ఎవరు.
వడ్డీ పరకను కూడా ఎత్తలేరు. ఇంకా మొత్తానికి అయితే కన్నా ఎందుకు చేస్తాను అంటే అదే పెరగాలి కదా అని చెప్పేసి ట్రై చేద్దామని రెండు
కేవలం ఇప్పుడు ఏది ఇటు పట్టుకో ఇటు పట్టుకో, తమిళ కన్నా పెట్టుకుంటాట.
రక్తం పెరగనికి కేవలం.
కేవలం రక్తానికేనా?
అంటే ఈయన చూపించావా అంతా? రాదు ఎట్లా చూసి చేసేస్తాను చూపు.
పా మొత్తానికి కనుక
గ్యాస్ అయితే అంటించుకుంటున్నాను.
ఓ ఇంటిచ్చింది మాధవి.
ఇదిగో ఫ్రెండ్స్, అచ్చమైనది స్వచ్ఛమైనది బరగొడ్డు నెయ్యి అప్పసం కొనుక్కునే ఫ్రెండ్స్. నేనైతే కన్నా 200 పెట్టి
మే మరి ఘోరంగా బరగడు నీ కాదు మే, గేదెనే అని మే.
మా బస్ వింటే ఫ్రెండ్స్, ఎవరన్నా ఏమన్నా తిట్టుకోండి నన్ను అయితే కన్నా అయిపోవచ్చింది.
తిట్టుకోవడం అనేది కాదులే, నేను ఒకనాడు కూడా తినలే.
అబద్ధం అబద్ధం
అబద్ధమా? ముక్కరు పెట్టినా ఒక పారి. ఓ
తెచ్చలే బాబా, తెచ్చలే,
లైటింగ్ అట్లా ఇట్లా మారుతుంది కానీ లే చెప్పు తొందరగా అనేది కాదులే.
తొందరగా అయిపోతుంది. మొత్తానికి ఏదైనా నూనె బదులు నెయ్యి వేసుకున్నాను నేనైతే కన్నా ఎక్కువ. ఏం సన్నడు అప్పుడు వచ్చినావు ట్యూషన్ పోయి. అదిగో కాగింది కదా నెయ్యి అయితే కన్నా. ఇదిగో నేనైతే ఏం వేయాలనుకోలేదు ఫ్రెండ్స్.
చక్కెర లోట వేసేసింది.
నెయ్యి చక్కెర తగినంత వేసుకొని మనం నెయ్యిలోనే కొంచెం చక్కెర మార్చుకున్నాము, కొద్దిగా వేసుకున్నాను. ఎందుకంటే దీని ఆవిరి ఉంటుంది కదా, అప్పుడే బాగుండేది అనమాట. అన్నాడు సప్పుడు చేయకు
ఇంకా కాలేలేనా మా వాడు చూడు కాకతలకి వచ్చేసినాడు.
కాదు, ఇంక చక్కెర మొత్తం వచ్చి చక్కెరనే చక్కెరనే గుర్తొచ్చారు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, పాకం అయితే దగ్గర మనం నీళ్ళు వేసినా కూడా పాకం మాదిరి వస్తుంది కదా, నెయ్యి మాదిరి ఉంటుంది.
ఏటుకు వచ్చేస్తుంది పాకం.
నెయ్యిలోనే కలుపుకోవాలి, అప్పుడే కొంచెం తినాలనిపించాలి. మా వాయనైతే కన్నా నిజం చెప్పుకోవాలంటే అప్పుడైతే కన్నా నిరంజన్కు చంద్రికకు భరతగానికి ఒక్క పండు అంటే ఒక్క పండు కూడా తీసుకురాలే. పెద్ద కొడుకుల మీద ఆశ ఎక్కువ కదా. అప్పుడైతే కన్నా ఇట్లా తినలేక తినలేక మూలలకు ఎగబెడతాను నేనైతే. కమలాలు యాపిల్ పళ్ళు ఏది రక్తం వచ్చాయంటే అవి తెచ్చేచ్చన్నాడు. ఇప్పుడైతే కన్నా రక్తం లేదు బావ అంటే ఏమన్నా చేసుకో, నాకేమి నీ రక్తం నువ్వు ఏడ పోగొట్టుకొచ్చుకునేవో అనేది మాట్లాడు.
మిమ్మల్ని నేను మచ్చకు పోయించినాను, పోయించినప్పుడు లీటర్ లీటర్ లీటర్లు. ఇప్పుడు నా రక్తం కూడా తాగుతుంది.
లేదులే బాబా మారిపోయినా బావా నువ్వు.
నేను మారిపోయినా, మారిపోకుండా ఎట్టంట?
ముదురుపాకం అనమాట. మామూలుగా అయితే కన్నా నాకైతే ఇష్టం ఉండదు ఫ్రెండ్స్ ఇది తినాలంటే కన్నా. ఏం చేస్తావు ఏమంటారంటే అమ్మగారు అక్కగారు ముగ్గురు పిల్లలు ఉన్నారే తింటుండే సన్నగా అయిపోతున్నావు ఏం చేస్తావు ఫ్రెండ్స్, ఎంత తిన్న దుడ్డు కదా ఏం చేయాలి,
పోనీ ఏమోలే కొంచెం తీసుకొచ్చి ఏమైనా ఇచ్చారనుకుంటే అటు ఏమన్నా అడుగు తినక ఒక 100 ఎక్క ఒక 50 ఎక్క ఈ సంవత్సరం ఈ నెల కొంచెం వెనక పన్నాములే తినక యాడదమ్మా మాకే లేదు, ఆ కూలీలు పోతే ఆ కూలీలు రాలే, ఈ కూలి పోతే ఈ కూలీలు రాలే అని చెప్పేసి అంటారు. ఎట్టంటారో ఏమో మళ్ళీ నానా కథలు వేసి గెలికింది.
ఏం నాకు కదా బా. చక్కెర నెయ్యి ఇదిగో ఇది ఇంకంతే.
బీట్రూట్
బీట్రూట్ బాగుంటుంది తిన్నీకైతే కన్నా.
నాకు తెలియదు, నువ్వు తిన్నావా ఇంతకుముందు?
బాక్సులు బాక్సులు అంటే నువ్వు పుట్టినా అమ్మ ఎంత మచ్చలుగా తిన్నా అని చెప్తున్నావు, నేను తినకుండా అని చెప్పేసి తినకుండా అని చెప్పేసి మా అమ్మ ఇట్లా
మేము మీ కడుపులో తిన్నానంట. నిజం కడుపులో ఉంటే నాకు కూడా మతికొచ్చింది. కడుపులో ఉండే పిల్లలు ఇప్పుడు పిల్లలకు కూడా మన ఈ నిండు మనుషులు కూడా సెల్లులు చూసేటప్పుడు కూడా ఏవైనా ఒక మంచి వాక్యాలుగా అంటే ఒక మన హిందూ సాంప్రదాయం ప్రకారం అయితే కనుక ఒక భగవద్గీత పరంగా కానీ ఏదన్నా మంచి మంచి స్టోరీలు వినాలా కానీ దాంట్లో నాటికలు గిటికలు పెట్టుకొని మనం కడుపు నిండా కడుపైన వాళ్ళు అంటే గర్భవతులు 6 నెలలు 7 నెలలు 1 నెలలు కనుక జరిగిందనుకో పరిస్థితి ఎట్టుంటుందో తెలుసా?
గర్భవతులు వాళ్ళకు కూడా అదే అలవాటు అవుతుంది.
అది సేమ్
కడుపులో ఉన్న వాళ్ళు భగవద్గీత ఏదన్నా మంచి మంచి వింటుంటే మన పిల్లలకు కూడా పుట్టబోయే పిల్లలు కూడా.
అవి ఖచ్చితంగా ఆ ఎఫెక్ట్ చూపించాలి. ఇదైతే రియల్, మళ్ళీ చెప్పకేం, అది మనకు కూడా తెలుసు. చెప్తే మేలు అనమాట. అది భగవద్గీత అనేది ఎప్పటికైనా కానీ
మొత్తానికి ఎదుగో ఇక ఫ్రెండ్స్ నేనైతే కన్నా ఇలా చేసుకున్నాను, ఇలా అయితే కన్నా తింటానని చెప్పేసి. ఇంకా ఈ మధ్య ఏంటంటే కన్నా బాగుంటుంది, కానీ చక్కెరతో నెయ్యితోనే కదా నీళ్ళు వచ్చి కదా, అంటే పొద్దున చేసి సాయంత్రానికి భంగం అవుతుంది అనుకున్నాను, అందుకే నీళ్ళు పోయాల మామూలుగా దిన దిన చేసిన.
స్మెల్ అయితే అదిరిపోయింది.
నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే కన్నా చాలా మంది నాలాగా సన్నగా లాగాని ఫ్రెండ్స్ కొంచెం తింటాను, నేను కూడా తింటానా, కానీ ఇరుగమ్మ పొరుగమ్మ ఇంకా బంధువులతో ఫ్రెండ్స్తో అందరితో కొంచెం
మాకు అదే అంటారు చూడు, లోకం ఊరుకున్నదంటే ఇంకా మేము ఈ విషయంలో బాగా అంటే ఈమె సన్నదనంగానే విషయంలో విచిత్రం ఏమో మాకేమో తీసుకొచ్చి వాళ్ళు పెట్టినట్టు ఏమో లావే కాదు ఈ పిల్ల అన్నట్టు అదే వరం.
చల్లారి పాకం పడితే అప్పుడు పెడతా.
చాలా విచిత్రం అనిపించదు ఆ విషయంలో. ఇంకా ఏందబ్బా వీళ్ళకు ఏమన్నా అడపనేమా పోయి ఏమన్నా వాళ్ళ పనులలో ఇళ్ళలో అడపనేమా ఏమన్నా?
సర్లే ఫ్రెండ్స్, వాళ్ళ అంటే వదిలేసే మధ్య వాళ్ళు మనకు అవసరం లేదు. మా అమ్మ సొంతం మా అమ్మ చెప్తే వినరు. ఏమంటుందంటే మనం అయినప్పుడు చాలా సన్నగితనం ఉంది అబ్బా, ఏంది తింటుండే దిగులు పెట్టు కాకుండా ఏమన్నా గాల్చేట పట్టినా చూపించబా మీకు అంటే గతంలో ఉండేది పోయింది అంటే మళ్ళీ వచ్చిందేమో అంటే ఎవరు డౌట్లు వాళ్ళదనమాట.
ఓ వారన్ని
అప్పుడు మా అమ్మాయి పర విచిత్రం ఫ్రెండ్స్, ఎందుకంటే కదా ప్రేమ కదా.
వద్దులే స్వామి,
చిన్నప్పుడు మా నాన్న కూడా అట్లే పిచ్చి పిచ్చి ప్రేమలో చూపించి ఇప్పుడు దూరం అయిపోయినారు.
మామూలే ఇంకా. సరే ఓకే,
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇది చల్లారిందంటే కన్నా నీరంతా తాగేస్తుంది ఇది. ఇంకా ఇంకా ఇట్లా చేసినాను అనుకో మా పిల్లలకి అస్సలు నాకైతే మిగిలేకుండా తింటారు.
అదే ఆ నీరంతా ఆవిరైపోతుంది. ఓకే ఇంకా టైం అయిపోయింది.
ఇంకా ఇట్లా తినలేను కాబట్టి ఇంత ముందుకైతే కన్నా పూరి చపాతి ఇంకా కారం కూడా దంచిన ఫ్రెండ్స్, బాగున్నాయి కారం అయితే కన్నా. నెక్స్ట్ సారి చూస్తా, ఇప్పుడు రెండే ఉన్నాయి.
Okay okay,
ఓకేనా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈరోజు వీడియో ఇది నాది ఈ వీడియో.
వీడియో. వీడియో.